Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కలకడ మార్కెట్ అంటే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా ఏం రాలేదు, ఏమైనా వస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కోలార్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికాయి. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలతో ఒక ఐటము, ఏడు ముప్పైతో ఒక ఐటము, ఎనిమిది వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.